గడువు పెరిగింది మరి కాంపిటీషన్ కూడా పెరుగుతుందా ఎస్ ఏపీలో బార్ లైసెన్స్లకు దరఖాస్తు గడువు పొడిగించింది ఏపీ ప్రభుత్వం మరి ఫలితం ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు ఆసక్తికరం ఏపీలో కొత్తగా బార్ లైసెన్స్లకు దరఖాస్తుల స్వీకరణ మరికొంత కాలం కొనసాగబోతోంది ఇవాళ గడువు ముగిసినప్పటికీ వర్షాలతో పాటు వరుస సెలవులు కావడంతో దరఖాస్తుదారులకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని భావించిన ప్రభుత్వం ఈ నెల ఇరవై తొమ్మిది వరకు గడువు పొడిగించింది అదేవిధంగా ఈ నెల ముప్పైన ఉదయం ఎనిమిది గంటలకు బార్ లైసెన్స్లకు లాటరీ తీనున్నట్టుగా ప్రకటించింది వాస్తవానికి కొత్త బార్ల దరఖాస్తులకు ఇవాల్టితోనే టైం ముగిసింది రిజిస్ట్రేషన్లు వేలల్లో ఉండగా వచ్చింది మాత్రం వందల్లోనే నూతన బార్ పాలసీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల బార్లకు నోటిఫికేషన్ జారీ చేసింది గవర్నమెంట్ వీటిలో పది శాతం కల్లు గీత కార్మికులకు కేటాయిస్తున్నట్లు ప్రకటించింది ఎనిమిది వందల ముప్పై రెండు మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కానీ వారి నుంచి ఇప్పటి వరకు వందల్లోనే దరఖాస్తు వచ్చాయి అయితే బార్లకు వచ్చే మద్యంపై అదనపు పన్ను నాలుగు దరఖాస్తులు తప్పనిసరి అనే నిబంధనలను కొందరు వ్యాపారులు వ్యతిరేకిస్తున్నట్లు తెలుస్తోంది వైన్ షాప్లకు పర్మిట్ రూమ్లు ఇవ్వటం పైన అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు